Good morning madam. Engineer Eluru madam, operation AD madam, collectorate AD madam, ఇది కలెక్టరేట్ ఏ గారు మేడం. మొత్తం జిల్లాలో కన్స్ట్రక్షన్ వర్క్స్ ఎక్కడ లో వోల్టేజ్ ఉన్నా ఆర్డిఎస్ఎస్ అని ఒక 946 కోట్లు ఈస్ట్ వెస్ట్ కలిపి జరుగుతుంది మేడం. ఆ వర్క్స్ అన్ని మన జిల్లాలో కంబైన్డ్ వెస్ట్ గోదావరిలో ఇవి వస్తాయి.
తెలంగాణ నుండి నేను 2020 బ్యాచ్కి చెందిన ఐఏఎస్ ఆఫీసర్. ఏలూరు జేసీగా రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. దీనికంటే ముందు నేను సబ్ కలెక్టర్ పాడేరుగా ఒక 7 మంత్స్ వర్క్ చేశాను. నేను అనకాపల్లిలో ట్రైనింగ్ చేయడం జరిగింది. ఆ తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ మేటీలో అసిస్టెంట్ సెక్రటరీగా కూడా ట్రైనింగ్ చేశాను. ఇంతకంటే ముందు నేను ఐపీఎస్ తెలంగాణ కాడర్లో కూడా వర్క్ చేయడం జరిగింది. ఏలూరులో కష్టపడి పనిచేయాలని, బాగా చేయాలని కోరుకుంటున్నాను. అండ్ నా మెసేజ్ ఏంటంటే, I always be available. ఆఫీస్లో ఫీల్డ్ విజిట్స్ లేనప్పుడు ఎవరికి గ్రీవెన్సెస్ ఉన్నా లేదా మీడియా నుంచి ఏమైనా ఫీడ్బ్యాక్ ఉన్నా తప్పకుండా తెలియజేయాలని కోరుతున్నాను. Thank you.